ఈ గేమ్ నేమేంటి?
డాడీ.
డాడియా దాడియా?
డాడీ.
దాడి.
Daddy daddy cooking కాదు. Daddy mummy. నువ్వు నేను పెట్టేసాను.
విక్కీ, గేమ్ ఎలా ఆడాలో చెప్పు ఒకసారి, ఎక్స్ప్లెయిన్ చేయి. ఎలా ఆడుతున్నావు నువ్వు?
ఇంకా నీ రెండు ఉన్నాయా?
అయిపోయే వరకు అలా పెట్టుకోవాలి.
నువ్వు పెట్టుకున్నావు, నువ్వు జరు, నేను జరుపుకున్నా, నువ్వు
చూసారు కదా, వాళ్ళు రెండు, ఒకళ్ళు పదకొండు ఒకళ్ళు పదకొండు తీసుకున్నారు. లైన్గా ఒక్కొక్కటే పెట్టుకుంటున్నారు. త్రీ లైన్గా వచ్చాయంటే దాన్ని డాడీ అంటారు. దాన్ని ఎవరు ఎవరైతే త్రీ లైన్గా పెట్టారో ఇంకొకళ్ళ పార్టీలో ఒకటి తీసేసుకుంటారు. వాళ్ళకి ఏదైతే కన్వీనియంట్గా లేదో, ఏదైతే అడ్డుగా పెట్టారో అది తీ తీసేయడం జరుగుద్ది అనమాట. చూడండి, వీళ్ళు డాడీ పెట్ డాడీ అవ్వకుండా మొత్తం అంతా పెట్టారు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్కో స్టెప్ జరుపుకుంటా వాళ్ళు మూ త్రీ ఒకే లైన్లో వచ్చేలా ట్రై చేయాలన్నమాట. అప్పుడు డా త్రీ లైన్గా వచ్చిన తర్వాత ఎవరైతే లైన్లో పెట్టారో ఇంకొకరు తీసేసుకుంటారు. ఇప్పుడు చూసారా, ఇవి త్రీ లైన్గా వచ్చాయి కాబట్టి ఎగస్ పార్టీ వాళ్ళది ఒకటే తీసేసుకుంటారు.
డాడీ.
చూడు, నీకు ఏది అడ్డుగా ఉందో అది తీసేసుకో. నీ డాడీ అవ్వడానికి ఏది అడ్డుగా ఉందో అది తీసుకో. చూసారు కదా, ఇది తీసేసుకున్నాడు. ఎందుకంటే ఇది ఇలా జరిపితే డాడీ అవుద్ది కాబట్టి ఆలోచించి ఇది తీసుకున్నాడు. ఇప్పుడు నువ్వు జరపాలి. తన డాడీ అవ్వకుండా ఈ ఎగస్ పార్టీ వాళ్ళు అడ్డుగా పెట్టారు.
అదేంటక్క, ఈడు ఇక్కడ నుంచి తీసి ఇక్కడ పెట్టి మళ్ళీ అక్కడ పెడతాను.
పెట్టుకోవచ్చు, అలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకరు చూసారా, జరిపాడు. ఈ త్రీ డాడీ అయ్యే, ఇది ఇది ఇది. ఇప్పుడు ఒకటి రిమూవ్ చేసేస్తున్నాడు. తనకు డాడీ అవకాశం ఉంది కాబట్టి అది తీసేస్తున్నాడు.
చిన్న నువ్వు జరుపు.
ఇప్పుడు ఈ తనకు కూడా డాడీ అయ్యింది. ఇప్పుడు ఇంకోటి తీసేస్తారు. తనకి ఏంటంటే వేరే వాళ్ళు డాడీ ఎక్కడైతే చేద్దాం అనుకుంటున్నాడో అది రిమూవ్ చేసే అవకాశం ఉంది. అది చూసారా, ఇక్కడ తీసాడు, ఎందుకంటే అక్కడ డాడీ అవి అవకాశం లేదు ఇంకా. సో అలాగా రిమూవ్ చేశారు. ఇప్పుడు ఇంకొకరు డాడీ తీసి ఇప్పారు ఇద్దరు కూడా, మళ్ళీ డాడీ వేశారు. ఇప్పుడు ఏంటంటే అవకాశం మన వీళ్ళది కాబట్టి డాడీ చెప్పి డాడీ విప్పింది తీసేసి అవకాశం ఉంది.
రాయి స్మాల్కి నేను కరెక్ట్గా టెన్ మినిట్స్లో చూస్తాను, చూస్తాం, కంప్లీట్ చేసి చూపించాలి ఫాస్ట్గా రాయి.
డాడీ ఉంటే తీయకూడదు, డాడీ విప్పేశారంటే తీసేయాలి. అందుకని తనకి ఇంకా డాడీ అవ్వకుండా తీసేశారు.
చూడు, నైన్ నుంచి నైన్ ఎయిట్ సెవెన్ అలా రాసుకుంటూ రావాలి.
నువ్వే విప్పాలి.
తను డా డాడీ ఇప్పాడు.
నువ్వు డాడీ విప్పుకో.
నువ్వు ఇంకోటి ఏదైనా జరుపు, విప్పినా పర్లేదు, విప్పే అవకాశం ఉంది.
విప్పితే తీసేస్తాడు కదా అందులో.
మళ్ళీ పెడతాడు, పెట్టు. అదిగో డాడీ ఇప్పారు కదా, అగో తీసేశారు. ఆలోచించకుండా మనం డాడీ విప్పకూడదు, ఎందుకంటే అవకాశం ఉంది కాబట్టి, డాడీ వేసేసారు కాబట్టి.
చిన్న నువ్వు ఇది ఏదో ఒకటి జరుపుకో.
మళ్ళీ డాడీ ఇప్పాడు, so
E I
daddy అయ్యింది,
H three I three
అది తీసేశాడు. ఈసారి నువ్వు నువ్వు నీ టర్న్.
N I N A nine.
నువ్వు పెట్టి నా చెవులు చంతేలే. మళ్ళీ డాడీ ఇప్పాడు. చూసారా, డాడీ కడ్డు పెట్టేశారు. తను ఆలోచించకుండా పెట్టిన గురించి డాడీ కడ్డు పెట్టేశారు. ఇంకా అది డాడీ వేసుకోవడానికి లేదు.
దాన్ని అలా కింద దిగితే డాడీ అవుతుంది.
డాడీ ఇంకా అవుతా మూలం లేదు కదా.
ఇదిగో ఇది ఎలా కింద
డాడీ ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు గేమ్ బాగుంటుంది, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది. చూసారా, ఇక్కడ రెడ్, ఇక్కడ రెడ్, ఇక్కడ రెడ్ ఉంది, మళ్ళీ ఇక్కడ గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ రెడ్ వచ్చింది. అంటే డబల్ డాడీ చేసే అవకాశం ఉంది. ఇది ఇలా తీసి ఇంకొకరు ఇలా పెట్టేలోపు మళ్ళీ డాడీ చేసేయచ్చు. మళ్ళీ డాడీ చేసేస్తే అలా మొత్తం వే బ్లూ మొత్తం అన్నీ కూడా తీసేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడు మురళి, నువ్వు డాడీ డాడీ చేసావు కదా, ఆడబెట్టు. ఒకటి తీసావా?
తీయలేదు.
తీ.
నువ్వు రాసి చూపించు హండ్రెడ్
కొంచెం చాలా బ్రెయిన్ పెట్టి ఆడితే గేమ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
నువ్వే బాగా దింపాడు కదా.
చూసారా, నేను చెప్పిన ఐడియా కాకుండా కొత్త ఐడియా వేసి ఇది అడ్డుగా పెట్టేశారు. ఇప్పుడు సో మనం ఆడే గేమ్ ప్లాన్ అయితే వర్కౌట్ అవ్వలేదు. ఇక్కడైతే చెయ్యొచ్చు, చూసారు కదా, అక్కడైతే do door close చేశారు, ఇక్కడ అయితే మనకి ఇంకా అవకాశం ఉంది. చూడు మురళి, ఆ మధ్యలో దింపు. చూసారు కదా, డాడీ విప్పారు. ఇప్పుడు దానికి అడ్డేయడానికి ఏమీ లేవు.
పెన్సిల్ గీసలేది ఎరేజది
చూసారా, మళ్ళీ డాడీ వేస్తారు. వేసేసి ఇప్పుడు ఏదో ఒకటి చేసేయచ్చు.
అర్థమైందా?
ఇంకో త్రీ ఉన్నాయి మనకి. త్రీ ఆడి త్రీ త్రీ ఉండే వరకు కూడా మనకి అవకాశం ఉంటుంది. ఓన్లీ త్రీ ఉన్నాయి కానీ ఏంటంటే ఎక్కడికక్కడ చిక్కుపోయాయి, ఇంకా డాడీ దాడి చేయడానికి అవ్వదు ఇంకా. సో అవ్వకపోవడంతో ఇలా గేమ్ ముగిసిపోద్ది. ఒకవేళ డాడీ చే అవకాశం ఉంటే కనుక టూ అయ్యే వరకు, ఆ టూ ఉండే వరకు కూడా మనం ఆడుకోవచ్చు. చూసారు కదా, ప్రస్తుతానికి వన్ కేవలం ఇంకా ఒక వన్ డాడీతో దాంతో మొత్తం గేమ్ అంతా పూర్తి చేసేసారు. చూసారు కదా, ఇక్కడతో గేమ్ అయిపోయింది.
ఫార్టీ ఫార్టీ చిందా fifty eight fifty nine వచ్చిందియా?
త్రీ ఉన్నాయి కానీ ఇంకా పని ఏం అవ్వదు దాడి చేయడానికి. ఇక్కడతో గేమ్ ఈ త్రీ కూడా అయ్యే వరకు కూడా చూపిస్తాను మీకు, మొత్తం టోటల్ జీరో అయ్యే వరకు.
Fifty six or forty eight.
చూసారు కదా, ఇంకో కొత్త డాడీ అయ్యింది. డాడీ అవడం వల్ల ఇంకొకటి కూడా తీసేశారు. ఇక్కడ డాడీ ఒప్పకుండా అడ్డుగా పెట్టేశారు చూసారా. ఇప్పుడు ఇంకో మరి ఇంకో అవకాశం కూడా ఉంది, ఎందుకంటే మొత్తం లైన్గా మూడు చేశారు కదా డాడీ, దానివల్ల అవకాశం అయితే ఉంది. మళ్ళీ డాడీ అయిపోయింది, మళ్ళీ ఇంకొకటి తీశారు. ఇంకా మిగిలింది ఓన్లీ వన్నే. ఇంతటితో ఇంకా గేమ్ అయిపోద్ది, ఇంకా అవకాశం అయితే లేదు. ఇలా అన్ని దారులు మూసిపోయినప్పుడు ఆ డాడీ చూసారా ఎంత బాగా ఉపయోగపడుతుందో. అలా డబల్ డాడీ ఉంటే ఒకేసారిగా బాగుంటుంది. మళ్ళీ డాడీ చేస్తారు, ఈ ఉన్న ఒక్కటి కూడా అయిపోయింది. ఇంకా సో టోటల్గా గేమ్ అయిపోయింది. ఇప్పుడు గెలిచింది రెడ్ గెలిచింది. ఇప్పుడు చూసారు కదా, ఇది ఈ వాళ్ళ గేమ్ షో.